జానీ మాస్టర్ అక్రమాల గురించి పవన్ కళ్యాణ్కి కొరియర్. అందులో ఏముందంటే, A P deputy C M Pawan Kalyan తన పనులు మొదలుపెట్టారు. అధికారులతో చర్చలు జరుపుతూ అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆయనకి కొందరు ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ గురించి ఓ వ్యక్తి ఫిర్యాదు చేయడం చర్చనీయాంశమైంది. ప్రముఖ సినిమా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఈయన ఇండస్ట్రీలోని స్టార్ హీరోల చేత స్టెప్పులేయించారు. ప్రస్తుతం సినిమాలను చేస్తూనే మరోవైపు బుల్లితెరపై ప్రసారమవుతున్న ప్రముఖ డ్యాన్స్ షో ఢీలో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. జానీ మాస్టర్పై ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, A P deputy C M Pawan Kalyan గారికి కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్కు వీరాభిమాని అన్న విషయం తెలిసిందే. మరి దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. డాన్సర్ సతీష్ మాస్టర్పై ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఈ నెల ఐదున కూడా సతీష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో జానీ మాస్టర్ అతన్ని షూటింగ్లకు పిలవద్దని యూనిట్కి ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్లు సతీష్ పోలీసుల ఫిర్యాదులో పేర్కొన్నారు. అతను డ్యాన్స్ను జీవితంగా భావిస్తున్నారు. ఇప్పుడు మాస్టర్ నా కెరీర్ను నాశనం చేస్తున్నాడని పోలీసుల ముందు వాపోయినట్టు సమాచారం. జానీ మాస్టర్పై చేసిన కంప్లైంట్ విషయంలో పోలీసులు సరిగ్గా స్పందించకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ పవన్కి కంప్లైంట్ చేశాడని talk. Telugu film and T V dancer and dance directors అసోసియేషన్కి జానీ మాస్టర్ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. జానీ మాస్టర్ జనసేన పార్టీలో చేరి ఇటీవల అగ్రెసివ్గా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాడు. ప్రత్యర్థులపై విరుచుకుపడ్డాడు. అంతేకాదు, ఎమ్మెల్యే పదవి కోసం టికెట్ కూడా ఆశించాడు. కూటమి సర్దుబాటులో భాగంగా ఆయనకు టికెట్ రాలేదు. కానీ జనసేన నాయకుడిగా కొనసాగుతున్నారు. మరి జానీ మాస్టర్పై వచ్చిన ఫిర్యాదుని పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా సాల్వ్ చేస్తారో చూడాలి.